మనం ప్రాణాలను కాపాడుతాయని నమ్మే మందులే ప్రాణాలు తీసే ఆయుధాలుగా మారితే, మనం హాస్పిటల్స్ దగ్గర టక్కు వేసుకొని భుజానికి బ్యాగులతో కనిపించే మెడికల్ రిప్రజెంటేటివ్స్ లైఫ్ వెనక ఇంత డార్క్ సైడ్ ఉందా? మలయాళ స్టార్ హీరో Nivin Pauly నటించిన లేటెస్ట్ మెడికల్ థ్రిల్లర్ Pharma జియో హాట్స్టార్లో తెలుగులో కూడా స్ట్రీమ్ అవుతున్న ఈ సిరీస్ ఎలా ఉంది? మెడికల్ మాఫియా గుట్టుని ఇది ఎలా రట్టు చేసింది? Let's get into the review. ఈ కథ కేపీ వినోద్ అలియాస్ Nivin Pauly అనే ఒక సాధారణ యువకుడి చుట్టూ తిరుగుతుంది. ఉద్యోగం కోసం కేరళలోని ఒక పల్లెటూరు నుంచి త్రిశూరుకు వచ్చి ఆర్ఎక్స్ లైఫ్ హెల్త్ కేర్ అనే ఫార్మా కంపెనీలో మెడికల్ రిప్రజెంటేటివ్గా జాయిన్ అవుతాడు. మొదట్లో టార్గెట్ రీచ్ అవ్వడానికి ఎన్నో అవమానాలు పడ్డా తన తెలివితేటలతో కంపెనీలో మంచి పేరు తెచ్చుకుంటాడు. ఈ క్రమంలో కంపెనీ చైర్మన్ గర్భిణీ స్త్రీల కోసం తయారు చేసిన ఒక కొత్త మెడిసిన్ బాధ్యతను వినోద్కి అప్పగిస్తాడు. అంతా సవ్యంగా సాగుతుందనుకున్నప్పుడు వినోద్ స్నేహితురాలు డాక్టర్ జానకి అలియాస్ శృతి రామచంద్రన్ ఒక భయంకరమైన నిజాన్ని బయటపెడుతుంది. ఆ మందు వాడడం వల్ల పుట్టే పిల్లలు మధుమేహం బారిన పడుతున్నారని ఆమె రీసెర్చ్లో తేలుతుంది. వేల మంది పిల్లల ప్రాణాలతో చెలగాటమాడిన ఆర్ఎక్స్ లైఫ్ కేర్ ఫార్మా కంపెనీపై వినోద్ కోర్టులో కేసు వేస్తాడు. ఈ క్రమంలో ఆ ఫార్మా వారికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న జాతీయ క్లినిక్ హెడ్లో ఒకరైన రాజీవ్రావుతో కలుస్తాడు. ఆర్ఎక్స్ లైఫ్ కేర్ ఫార్మా వారు ఈ కేసుతో సంబంధం ఉన్న ముఖ్యమైన వ్యక్తుల్ని చంపేస్తారు. ఈ పోరాటంలో డాక్టర్ రాజీవ్రావు పాత్ర ఏంటి? ఆ కంపెనీపై వినోద్ విజయం సాధించాడా లేదా అన్నదే మిగిలిన కథ. దర్శకుడు పిఆర్ అరుణ్ ఒక అద్భుతమైన పాయింట్ని ఎంచుకున్నారు. ఇది ఫిక్షన్ స్టోరీ అయినప్పటికీ చూస్తున్నంతసేపు బయట కూడా ఇలాగే జరుగుతుందా అనే సందేహం, భయం ప్రేక్షకులకి కలుగుతుంది. ఈ వెబ్ సిరీస్కి ప్లస్ పాయింట్స్: నటన. Nivin Pauly ఒక కొత్త కోణాన్ని ఆవిష్కరించారు. ఎక్కడా స్టార్ హీరోనే హంగులు లేకుండా చాలా సెటిల్డ్గా నటించారు. సీనియర్ నటుడు రజత్ కపూర్ తన అనుభవాన్ని రంగరించి రాజీరావు పాత్రలో జీవించేశారు. జానకిగా శృతి రామచంద్రన్ అభినయం కూడా బాగుంది. టెక్నికల్ అంశాలు: నేపథ్య సంగీతం కథలోని సీరియస్నెస్ని బాగా ఎలివేట్ చేసింది. మెడికల్ ఫీల్డ్ మీద దర్శకుడు చేసిన రీసెర్చ్ ప్రతి సీన్లో కనిపిస్తుంది. రన్ టైం: ఈ సిరీస్ మొత్తం ఎనిమిది ఎపిసోడ్లు, కొన్ని ఇరవై నిమిషాలు, కొన్ని ఇరవై ఎనిమిది నిమిషాలు, మొత్తం కలిపి కేవలం మూడు గంటల పదహారు నిమిషాలే. ఒకే సిట్టింగ్లో చూసేయవచ్చు. ఈ వెబ్ సిరీస్కి బలహీనతలు: స్లో నేరేషన్, కథ అక్కడక్కడ నెమ్మదిగా సాగుతుంది, డ్రామా కొంచెం ఎక్కువైనట్లు అనిపిస్తుంది. ఇన్వెస్టిగేషన్: వినోద్ చేసే ఇన్వెస్టిగేషన్ సీన్స్ అంత ఎఫెక్టివ్గా లేవు. క్లైమాక్స్ కూడా కొంచెం సింపుల్గా ముగిసిపోయింది. చివరిగా చెప్పాలంటే ఫార్మా ఒక ఆలోచింపజేసే సిరీస్. మెడికల్ మాఫియా వెనుకున్న భయంకరమైన కోణాన్ని తెలుసుకోవాలన్నా, Nivin Pauly అద్భుతమైన నటన చూడాలన్నా ఈ వెబ్ సిరీస్ చూడాల్సిందే. ఈ ఫ్రాంచైజీలో మరికొన్ని సిరీస్లు వచ్చే అవకాశం ఉందని హింట్ కూడా ఇచ్చారు. మీరు ఈ సిరీస్ చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించింది? కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.